ఇదిగో అమ్మాయి, నువ్వు 6 నెలలు అడ్వాన్స్ ఇస్తానన్నావు గనక మెయింటెనెన్స్ లేకుండా నీకు 25,000కి ఇస్తానన్నాను.
సరే మేడం, కానీ రెంట్ ఇంకొంచెం తగ్గించగలరా?
లేదమ్మా, ఇంతకంటే తగ్గడం కుదరదు.
సరే మేడం, అడ్వాన్స్ పంపిస్తాను. మీకు జీపే, ఫోన్పే ఏమైనా ఉందా?
ఉన్నాయమ్మా, ఇదే నంబర్కు ఉన్నాయి.
రే, ఫోన్పే ఓపెన్ చేసి ఉంచండి.
సరే అమ్మా.
మీకు మెసేజ్ వచ్చిందా?
వచ్చిందమ్మా.
మీ అకౌంట్ పైన గ్రీన్ టిక్ మార్క్ కనిపిస్తుందండి.
కనిపిస్తోందమ్మా.
సెండ్ నొక్కి యూపీఐ పిన్ ఎంటర్ చేస్తే మీ అకౌంట్లోకి మనీ వచ్చేస్తుంది.
సరే అమ్మా. ఇదేంటి నా అకౌంట్లో మనీ కట్ అయినట్టు మెసేజ్ వచ్చింది? హలో అమ్మాయి, కాల్ కట్ చేసిందేంటబ్బా? ఏంటి కలవట్లేదు?
The subscriber is currently switched off. Please try after some time.
switch ఆఫా? దేవుడా!
Hello sir, good morning.
Good morning, చెప్పండి ఎవరు?
To let post చూసాను సార్, ఆన్లైన్లో పెట్టారు కదా.
అవునండి.
ఇల్లు నచ్చింది సార్. అడ్వాన్స్ ఎంతో చెప్తే ఫోన్పే చేస్తాను. ఇదే నంబరా?
ఇదే నెంబర్.
ఇలా అత్యాశకు పోయి తొందరపాటు వల్ల మీ సంపాదనను సైబర్ నేరగాళ్ల పాలు అవనివ్వకండి. మీకు ఎవరైనా మనీ వేస్తే డైరెక్ట్గా మీ బ్యాంక్లో వచ్చేస్తాయి. దానికోసం మీరు ఎటువంటి యూపీఐ పిన్ని ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదు. తొందరపడకండి, ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. సైబర్ నేరగాళ్ల లూప్లో చిక్కుకోకండి.